ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో కూర్చోవడం చూసింది. బహుశా కొన్నిసార్లు మన కళ్ళు నీళ్ళతో నింపబడితే కానీ దూతలు కనబడరేమో. ఈమె ఏడుస్తూ ఉంది, ఏడుపు కళ్ళతో చూసింది. అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు వాళ్ళు. ఆమె అంది, నా ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పాను. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచాను, గుర్తుపట్టలేదు. యేసుక్రీస్తు అన్నాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? దూతలు కనబడ్డారు, ఆమె ఏడుపు ఆపలే. ఏంటి మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో మనం చూసామంటే ఆ దూత చాలా గొప్ప స్వరూపం, భూకంపం, రాయి పగిలింది, ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు అబ్బా దూతను నేను చూశాను, అబ్బా దూత గారు ఏదో చెప్పారు, ఇవన్నీ ఆమెకి ఎక్కట్లేదు. దూతలు కూడా ఈమె మైండ్ని యేసుక్రీస్తు వారి మీద నుంచి పక్కకు తొలగించట్లేదు. యేసుక్రీస్తును ఆమె ప్రేమించినటువంటి తీరు ఎంతంటే పరలోకం నుండి దూతలు వచ్చి ఆ తెల్లని వస్త్రాలు ధరించి ఆమెకి కనబడిన ఆమె ఏడు పాపలే. అంత ప్రేమ ఆ యేసుక్రీస్తు వారిపై ఆమెకున్నటువంటి ప్రేమని దూతల సైతము పక్కకు తీసేయలేకపోయారు. మనకండి, మనకి ఎంత ఎంత ఇది ఉంటుంది యేసుక్రీస్తు వాళ్ళ ప్రేమ. ఒక ఆయన అన్నాడు, అంటే వర్షాలు ఎక్కువ వచ్చేటువంటి ఊర్లో అనుకోండి, మనోళ్ళు కదా, వేరే ఊర్లో వాళ్ళు అనుకోండి, అంటే చిన్న వర్షం వస్తే చాలు యేసుక్రీస్తుని మనం ఆరాధనకి వెళ్లకుండా ఆపడానికి చిన్న వర్షం చాలు అంట మన ప్రేమను అడ్డుకోవడానికి. ఇప్పుడు దూతలు సైతం ఆపలేకపోయారు ఏం ప్రేమని.